ఓ భాయ్,
ఇది టీవీఎస్ అండి.
మన ఊరి బండి బాగా కలిసొచ్చానండి.
టీవీఎస్.
మన ఊరి బండి.
This is ఊకుటివా ఊకుటివా
ఊపుటివా ఊపుటివా యాకిటివా
యా
యాకిటివా.
యూనికార్న్ అయ్యోకాన్
లొకేషన్ చూపి బాబాయ్.
లొకేషన్ చూపా.
అట్లా పోతా. Jeans pant.
ఓ నాయనా,
It was at this moment that he knew. He fucked up.
Location చూపిరా బాయ్, ఆడ చూస్తారా సరే. ఆడు మొన్న ఏ ఆగ్రా ఆడు సార్ ఇంట్లో పోతున్నా సార్ ఆడ. రైట్, కరెక్ట్ లొకేషన్ చూపి బాబాయ్. నిన్నేనా ఇల్లు? గల్లీ మళ్ళా గల్లీ.
హాయ్ గాయ్స్, దుర్గా వాళ్ళ ఇంటికి అయితే వచ్చిన Shop ఈ గల్లీలో.
Shop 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 shop.
గాయ్స్, నేనైతే దుర్గాకి వెళ్తున్నా. దుర్గా వచ్చేసి ఇన్నే లొకేషన్ చూపిస్తుంది. మొత్తం దుర్గా నెత్తి మీద ఆమ్లెట్ వేసా ఇప్పుడు. దుర్గా నెత్తి మీద ఆమ్లెట్ వేసా ఇప్పుడు. అనిపిస్తే రండి.
Hi rider Raju, rider Raju.
మాయిచి చలపులిస్తదే నా బంగారం సుపులతోనే సమాలిస్త.
So guys, Durga అయితే ఆడుంది, మాట్లాడుతుంది దుర్గా. దుర్గా దుర్గా.
ఎడారి ముఖం చూపి హాయ్ చెప్పు చెప్పు.
Durga ice killer hi చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఊరికే నవ్వాలనిపించింది ఫ్రెండ్స్.
చూడండి guys,
Surprise surprise guys, surprise guys, surprise guys.
చూడండి
ఏ వీడియో తీస్తారు పట్టుకోవాలి.
చూడండి గాయస్. అరే కలర్ తీసుకురాలే bye, లేకపోతే colour
Durga guys, Durga Durga omelette omelette అయింది, ఆమ్లెట్ ఆమ్లెట్ అయింది. పట్టుకో బాయ్, పట్టుకో పట్టుకో. ఛీ నిండా నిండా శ్రీయ శ్రీ.
యవ్వా ఏందన్నా ఇట్లా చేస్తారా అన్న నన్ను
ఇక్కడ చూడు ఫస్ట్ ఇక్కడ ముఖం చూపి మంచిగా.
ఇట్లా చేసారు చూడు, ఇంకా బెటర్. షవ్వా
ఆంటీ షాక్లు ఉంది, బోరాన్ బోరాన్ ఆంటీ.
మా మమ్మీ మా మమ్మీ
హాయ్ చెప్పండి. ఆడ చూడు అందరు ఎట్లా చూస్తారు.
నీళ్ళేవా? అయ్యా
షబ్బే
షెబ్బే, ఇది కొత్త డైలాగ్ గాయస్, దుర్గా కనబెట్టింది షెబ్బే.
మాది సూర్యాపేట అయ్యా, మా భాష అట్లనే ఉంటుంది. మాది సూర్యాపేట అయ్యా, మా భాష అట్లనే ఉంటుంది.
Style Sikandar model stadium.
రా బాబు,
బాబు బాబు అంట
మేము హైదరాబాద్ వాళ్ళం కాదు ఫ్రెండ్స్, మాది సూర్యాపేట.
హీరో పెట్టాడు, హీరో పెట్టాడు.
ఆడ నువ్వు ఎందుకు ఎప్పుడు నా ముఖం పలకొడదామని చూస్తావు కదా.
పిల్లి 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 పిల్లి
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire.
ఇక్కడ కొట్టాలా?
పోయింది. చూపి చూపి చేతులు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
రాన్నా
ఏం లేదు, ఏం లేదు.
ఏదో తేడాగా ఉందేంటి?
నువ్వు నువ్వు మంచిగా ఉండాలి అనుకుంటా, నాకు తెలియదు. నడు తప్పులేక నువ్వు ఎట్లా వచ్చినావు అంత దూరానికల్లా నాకు ఎట్లా
ఆరంభి
నేనైతే
దాదా ఇక్కడ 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 ఆయన వస్తాడు ఇక్కడ.
మంచిగా ఊపించుకో, మంచిగా ఉన్నదా నాకు? అంత లేదు.
అరే రాజు
అందరూ ఒకటే లెక్క చూస్తాను.
డిజే డిజే
సైలెంట్ గా పోయాడు నిల్చుంటా, రాలేదు అనుకో
కొట్టాను అంటుంది. వచ్చిన వచ్చిన
అంతనే అయినా నా చేతులకే అంటే
జరా నా సూరజ్ దెబ్బ కూడా అయ్యా గిట్ల అయితే చంపాలు. అయ్యా గిట్ల అయితే చంపాలు. చేతిలో గబ్ గబ్ వాసన పాడబడ్డది దుర్గా ఐస్ కిల్లర్కి.
Run.
లేడు. గుడ్డు మాత్రం పక్కా రాజన్న మీద వలగొడతా, ఇది మాత్రం పక్కా. నీకు నేను కొట్టాను, ప్రామిస్ కొట్టాను. కొట్టిన అనుకో నీ చేతిలో ఉన్న గుడ్డు నేనే కొట్టించుకుంటా. సరిదా.
ఏమను
నేను నీ మీద కొడితే ఆ గుడ్డు కొట్టించుకుంటా అని చెప్పినా. నువ్వు వస్తావా రావా?
వెళ్ళిపోతా వచ్చేసే ఇగో బైక్.
కరా కరా కరా.
నువ్వు వీడియో పట్టుకుందురా.
లాస్ట్కి దొరికిండు రాజు రైడర్.
గణేష్ అన్నా
అరే అంగి మీద పడని మంచి
మంచిగా
అయిపోయింది. అరే అది దొరుకుతుంది, వేసుకుంటుంది దాన్ని.
నా చేతి మీద పడ్డది. ఇక్కడ అని చెప్పిన
అయ్యా
జల్దీ అయ్యిర్రా బాయ్ వీడియో.
చూడన్న ఎట్లా చేస్తున్నావు.
ఇక్కడే ఫోన్, ఇక్కడ ఫస్ట్.
చేతులు గలీజ్ ఉన్నాయరా బాయ్ మీవి.
ఏ ఏం లేదు ఇక్కడ. ఇక ఇగో మంచిగా ఉంది ఇక.
గుడ్డి కడి
సరే గుడ్డ అంటే కడి
గుడ్డ లేకపోతే ఏంది,
నువ్వే నువ్వు నీ గుడ్డి కడి
నా మీద కొట్టకు.
కొట్టా వన్ పట్టుకో. చెప్పు ఏం చేయాలి?
ఏ నాకేం తెలుసు, నన్ను అడుగుతున్నావు.
పట్టుకో. నా కొడితే మంచిగా ముందే.
సక్సెస్ అయింది. చెవులు మంచిగా, లింపిసే మంచిగా.
బంతలం బంద్ చేయరా, క్లీన్ చేయి. చూడండి గాయస్, దుర్గ ముఖం చిత్తు ముఖం వాలిపోయింది.
Durga ice killer Durga Durga ice ఓ అబ్బో.
చాలు చాలు. ఏ
అదొక్కటి మంచిగా దొరికింది ఆయనకి. చూడురు గాయస్ ఎట్లా కొట్టిరో షవ్వా షాకడతారు. రాజన్న ఫోన్ చేసి ఏం తెలియని లెక్క నేను వస్తున్నారా, నేను అన్న వస్తున్నామని ఫోన్ చేసిండు. లొకేషన్ పంపినా వచ్చిర్రు. ఇక చూడు రీ ఎట్లా కొట్టిరో. నేను కూడా అయితే ఒక గుడ్డ అయితే కొట్టినా.
ఇదేందా?
ఇదంతా అప్పుడు ఎండిపోయింది. ఇది ఇట్లా గీకాలంట, ఏమవుతుందో ఏమో ఏమవుతుందో ఏమో.
సైడ్ జార్.
ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ ఇయ్యుర్రి కొంచెం మాకు కూడా. ఎందుకు ఇట్లా చేస్తుర్రు?
మంచిగా.
బాయ్.